నమస్తే అండి, Padmaja Khandavalli Vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టూ పద్మాకారంలో ఉన్న నూట ఎనిమిది నక్షత్ర పాద శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు makha నక్షత్రం రెండవ పాదం వాళ్ళు జాతకంలోని దోషాలను పోగొట్టుకోవడానికి దర్శించుకోవాల్సిన melluru గ్రామంలో ఉన్న ఆలయాన్ని చూద్దామండి. ఇక్కడ స్వామివారు శ్రీ విశాలాక్షి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారిగా మనకి దర్శనమిస్తారు. ద్రాక్షారామానికి ఉత్తర దిశగా సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు మనం చూస్తున్న melluru గ్రామం ఉంటుందండి. ఈ melluru గ్రామంలోని శివాలయం చాలా ప్రాచీనమైందండి. అగస్త్య మహర్షి ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేశారనమాట. ప్రకృతి వైపరీత్యాల కారణంగా శివాలయం ధ్వంసమైంది. కొంతకాలం తర్వాత అనగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో సమీపంలో ఉన్న చెరువులో ఒక శివలింగం బయటపడింది. గ్రామస్తులు ఆ శివలింగానికి చిన్న గుడి నిర్మించారనమాట. మళ్ళీ తర్వాత పంతొమ్మిది ఎనభై మూడు సంవత్సరంలో మరో పెద్ద ఆలయం నిర్మించి కాశీ నుంచి మరో శివలింగాన్ని తెచ్చి మళ్ళీ ప్రతిష్ఠించారు. దీంతో పాటు శ్రీ విశాలాక్షి అమ్మవారి ప్రతిష్ఠ కూడా గ్రామస్తులు గావించారనమాట. ఇప్పటికీ కూడా వృద్ధ శివలింగానికి గ్రామస్తులు అర్చనలు చేస్తూ ఉంటారు. makha నక్షత్రం రెండవ పాదం జాతకులు, అది నామ నక్షత్రమైనా సరే లేకపోతే జన్మ నక్షత్రం అయినా సరే ఇక్కడున్న స్వామిని దర్శించుకుని తర్వాత సింహరాశికి సంబంధించిన ఆలయం ఉన్న vella క్షేత్రంలోన స్వామిని దర్శించుకోవాలండి. అంటే vella రామచంద్రపురం దగ్గర ఉంటుందన్నమాట vella క్షేత్రం. అక్కడ స్వామిని దర్శించుకుని తర్వాత ద్రాక్షారామంలోని భీమేశ్వర స్వామిని దర్శించుకుంటే సంపూర్ణ శివానుగ్రహం కలుగుతుందని కూడా భీమఖండంలో చెప్పబడి ఉంది. ఈ melluru గ్రామంలో ఉన్న విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామివారి ఆలయం చాలా ప్రాచీనమైంది. కాలక్రమంలో మళ్ళీ తిరిగి నిర్మించడం జరిగింది. ఆలయ ప్రాంగణం విశాలంగా ఉంటుంది. అలాగే తూర్పు ముఖంగా ఉంటుందన్నమాట. ఆలయ ప్రవేశం మాత్రం దక్షిణ ముఖ ద్వారం నుంచి జరుగుతుంది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం, నంది, ప్రధానాలయం, శివకోటి స్తూపం, చండీశ్వరుడు, దత్తాత్రేయుడు, నవగ్రహ మండపం మరియు వృద్ధ శివలింగం ఉంటాయి. ఆ వృద్ధ శివలింగం కూడా నేను ఈ వీడియోలో పెట్టానండి. ఈ వీడియో చివరిలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఇక్కడ స్వామివారికి ప్రతినిత్యం అర్చనలు, అభిషేకాలు, శాంతులు నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి కళ్యాణం వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు జరుగుతూ ఉంటుంది. ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు జరుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం, శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడి షష్ఠి కూడా చాలా బాగా జరుగుతాయి. మహాశివరాత్రి సందర్భంగా చాలా బాగా పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ melluru గ్రామంలో దుర్గమ్మ గుడి కూడా చూడదగిన ప్రదేశం అండి. ఈ ఆలయంలో makha నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన శిశువులకి నక్షత్ర శాంతులు చేస్తూ ఉంటారు. అలాగే makha నక్షత్రం జాతకులు వాళ్ళ పెళ్లి రోజులు, పుట్టినరోజులు అలాంటి సందర్భాల్లో కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని అభిషేకాలు, అర్చనలు చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా makha నక్షత్రం నెలలో వస్తుంది కదండి, అప్పుడు వచ్చినప్పుడు కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని అభిషేకాలు, అర్చనలు చేసుకోవడం కూడా విశేషంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా ఈశ్వరుడి నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం రోజున కూడా అభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు.
రామచంద్రపురం కాకినాడ రోడ్డు మార్గంలో చోడవరం జంక్షన్ ఉంటుంది. చోడవరానికి ఉత్తర దిశగా అరికిరేవుల సమీపంలో ఇప్పుడు మనం చూస్తున్న melluru గ్రామం ఉంటుందండి. చోడవరం జంక్షన్ నుంచి అరికిరేవుల గ్రామం మీదుగా బ్రాంచ్ రోడ్డు మార్గం ఉంటుంది. ద్రాక్షారామానికి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ద్రాక్షారామం రామచంద్రపురం జంక్షన్ ఉంటుంది. ద్రాక్షారామం నుంచి ఇక్కడికి బస్సులు, ఆటోలు ఉంటాయి. రామచంద్రపురం బస్ స్టాండ్ నుంచి melluru గ్రామానికి బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. మీరు ఈ రూట్ ఫాలో అయ్యి ఈ ఆలయానికి వెళ్ళొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వీడియోలో కలుసుకుందాం. నమస్తే.